అందరికీ నమస్కారం. ఈరోజు సూపర్ ట్రెండ్ గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు సూపర్ ట్రెండ్ ఎప్పుడు వర్కౌట్ అవుతుంది, ఎప్పుడు ఫెయిల్ అవుతుంది చూద్దాం. నార్మల్గా ఒకరోజు ఇలా మార్కెట్ ఓపెన్ అయ్యి పైన క్లోజింగ్ ఇచ్చి తర్వాత నెక్స్ట్ డే కూడా మార్కెట్ ఓపెన్ దాని పైన క్లోజింగ్ ప్రైస్ పైనే ఓపెన్ అయ్యి ఇలా మార్కెట్ పైకి వెళ్తున్న టైంలో నెక్స్ట్ ఇది ఫస్ట్ డే, ఇది second day and third day closing price పైనే ఓపెన్ అయ్యి కనుక మార్కెట్ పోతున్నప్పుడు ఈ రోజు మనకు సూపర్ ట్రెండ్ అనేది సక్సెస్ అవుతుంది. సో ఫస్ట్ డే సక్సెస్ కాకపోవచ్చు, second day 1 or 2 trade success అవుతుంది, బట్ థర్డ్ డే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇది అప్ ట్రెండ్. డౌన్ ట్రెండ్ ఎలా ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ ఇలా ఓపెన్ అయ్యి ఇలా సైడ్ వేస్ అయ్యి ఇక్కడ క్లోజింగ్ ఇచ్చింది అనుకుందాం. నెక్స్ట్ డే క్లోజింగ్ ప్రైస్ పై కిందనే ఓపెన్ అయ్యి మార్కెట్ కిందనే కనుక సస్టైన్ అయ్యి క్లోజింగ్ ఇచ్చింది అనుకోండి, ఆ నెక్స్ట్ డే కనుక క్లోజింగ్ ప్రైస్ కింద ఓపెన్ అయితే ఆ రోజు ట్రెండింగ్ డే అవుతుంది. సో ఇలా థర్డ్ డే అనేది సూపర్ ట్రెండ్ సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో సైడ్ వేస్, సో ఇది మ్యాక్సిమం సైడ్ వేస్ కింద మనం తీసుకోవాలి ఈ 2 రోజులు. అండ్ ఓన్లీ ఇదే ట్రెండింగ్ డే కింద పడుతుంది. అండ్ ఇది డౌన్ ట్రెండ్లో. అండ్ అప్ ట్రెండ్లో కూడా సేమ్ అంతే, first day, second day and third day. Third day రోజు మనకు ఇది సూపర్ సక్సెస్ అవుతుంది. సూపర్ ట్రెండ్ని ఎలా డిప్లై చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇండికేటర్ సెక్షన్లోకి వెళ్ళండి. ఇక్కడ సూపర్ ట్రెండ్ అని టైప్ చేయండి. మీకు ఫస్ట్ వచ్చే సూపర్ ట్రెండ్ని సెలెక్ట్ చేసుకోండి. బై డిఫాల్ట్ 10 and 3 వస్తుంది. సో వచ్చిన 10 and 3లో మనము ఈ వాల్యూస్ కొంతవరకు చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఏటీఆర్ అలాగే ఉంచండి, ఫ్యాక్టర్ మాత్రం 2 పెట్టండి. 3 నుంచి 2కి మార్చాను. అండ్ స్టైల్ అండ్ విజిబిలిటీ ఇందులో ఏం చేంజ్ లేదు, రైట్ యాజ్ it ఈస్గా తీసుకోండి. నైన్త్ రోజు ఏం జరిగిందో చూద్దాం. సో దానికంటే ముందు దీన్ని ఒకసారి హైడ్ చేద్దాం. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ డే ఇది క్లోజింగ్ ప్రైస్ మీద ఓపెన్ అయ్యి పైన సస్టైన్ అయ్యి అండ్ దాని పైనే క్లోజింగ్ ఇచ్చింది. మరి నెక్స్ట్ డే మాత్రం క్లోజింగ్ ప్రైస్ కింద ఓపెన్ అయ్యి అండ్ కింద సస్టైన్ అయింది. సో ఇది ఫస్ట్ డే అవుతుంది, ఇది సైడ్ వేస్ కింద పడుతుంది మనకు. నెక్స్ట్ డే క్లోజింగ్ ప్రైస్ కింద ఓపెన్ అయ్యి పైకి పోయింది, బట్ క్లోజింగ్ మాత్రం కిందనే ఇచ్చింది. సో థర్డ్ డే మనకు ట్రెండింగ్ డే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి థర్డ్ డే రోజున మనము ఎలా ట్రేడ్ చేయాలి సూపర్ ట్రెండ్ని అనేది ఈ రోజు నేను వీడియోలో చెప్తున్నాను. And first day second day కూడా ఎలా అవాయిడ్ చేయాలో చెప్తాను. సో ఫస్ట్ దీన్ని సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్నాక నైన్త్ రోజు ఓన్లీ మనకు ఒకటే సిగ్నల్ ఇచ్చింది. ఇక్కడ సెల్ సిగ్నల్ ఇచ్చింది. ఈ సెల్ సిగ్నల్ దగ్గర కాకుండా దీన్ని లో పెట్టుకుంటే మనకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు దాదాపుగా 140 or 150 or 130 100 points select చేసినా సరిపోతుంది ఆ రోజు.
అది బై సిగ్నల్ ఇచ్చింది. బై సిగ్నల్లో మనం ఎలాంటి ట్రేడ్ చేయము, ఎందుకంటే మనము చూసేది సెల్ సిగ్నల్స్ మాత్రమే. సో ఇక్కడ ఒక సెల్ సిగ్నల్ ఇచ్చింది. సో ఇక్కడ దీని యొక్క లో బ్రేక్ అయితే మీరు ఒక ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మళ్ళీ బై సిగ్నల్ ఇచ్చింది, మనం ట్రేడ్ ప్లాన్ చేయకూడదు. అండ్ ఈ రేంజ్ are ఈ రేంజ్ బ్రేక్ అయితే సెల్ సిగ్నల్లో మళ్ళీ ఇంకొక ప్లాన్ చేయొచ్చు. నెక్స్ట్ మీకు ఎలాంటి సిగ్నల్స్, ఇవన్నీ ఫాల్స్ సిగ్నల్స్ కింద పడ్డాయి. సో ఈ రేంజ్లో మీరు ఎలాంటి మార్కెట్ చేయకూడదు. ఒకవేళ చేస్తే ఇక్కడ చేస్తే చేయొచ్చు, ఇక్కడ వరకు ఉండొచ్చు మార్కెట్లో, బట్ ఇది సైడ్ వేస్ కిందనే పడింది. So and main important point ఏంటంటే ఆప్షన్ బయింగ్ మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఆప్షన్ బయింగ్ చేస్తే మీకు డికే ఎక్కువ ఉంటుంది, ఇవి వచ్చిన పాయింట్స్ అన్నీ ఇక్కడ పోతాయి. సో చేస్తే ఫ్యూచర్ చేయండి, లేదంటే ఆప్షన్ సెల్లింగ్ చేయండి, అప్పుడు మాత్రమే మీకు సక్సెస్ రావచ్చు. సక్సెస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, ప్రాబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఒక అప్ ట్రెండ్లో సూపర్ ట్రెండ్ ఎలా అప్లై చేయాలో చూద్దాం. క్లోజింగ్ ప్రైస్ బిలోనే ఓపెన్ అయ్యి మార్కెట్ పైకి వెళ్ళిపోయింది. సో మార్కెట్ కంప్లీట్గా పైన క్లోజింగ్ ఇచ్చింది, అంటే మనకు బయ్యర్స్ వచ్చారు అని అర్థమవుతుంది. సో ఇక్కడ చూడండి, 31st రోజు మనకు ఓపెనింగ్ అనేది ఫ్లాట్ ఓపెన్ అయిపోయింది. బట్ నీకు సస్టైన్ అవ్వడం మాత్రం పైన సస్టైన్ అయిపోయి ఇక్కడ క్లోజింగ్ ఇచ్చింది. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, నెక్స్ట్ డే ట్రెండింగ్ డే వచ్చే అవకాశం ఉండొచ్చు. బట్ నెక్స్ట్ డే బ్రేక్అవుట్ కాలేకపోయింది. సో మనము అప్పుడు బై సైడ్ వెళ్ళాము, ఇదంతా సైడ్ వేస్ కింద పడింది. But next day second day మాత్రం మనకు క్లోజింగ్ ప్రైస్ పైనే ఓపెన్ అయిపోయింది, ఓపెన్ అయ్యి ఫాస్ట్గా పైకి వెళ్ళింది. సో ఇలాంటి రోజును మనం క్యాప్చర్ చేస్తే మనకు సిగ్నల్స్ అనేది ఫాల్స్ సిగ్నల్స్ కాకుండా ఉండొచ్చు. సో ఇప్పుడు దీన్ని సూపర్ ట్రెండ్లో ఎట్లా అప్లై చేద్దాం. జనవరి 1కి మనకు క్లోజింగ్ ప్రైస్ పైనే ఓపెన్ అయింది మార్కెట్, బట్ ఈ రేంజ్ హైని బ్రేక్ చేయలేకపోయింది. కాబట్టి ఆ రోజు మనం దీన్ని సైడ్ వేస్ కిందనే కన్సిడర్ చేస్తాము. ఓకే, సో ఇదంతా ఇవన్నీ ఫాల్స్ సిగ్నల్సే, మనం దీని నుంచి అవాయిడ్ అవ్వాలి. సో ఆ రోజు ట్రేడ్ చేయకూడదు, మనం బై సైడ్ మాత్రమే ఉందాం. బట్ ఈ రేంజ్ బ్రేక్అవుట్ అయితేనే మనం చేస్తాము. నెక్స్ట్ డే ఈ రేంజ్ బ్రేక్అవుట్ అయింది చూడండి, ఈ రేంజ్ మనకి ఇక్కడ బ్రేక్అవుట్ అయిపోయింది కంప్లీట్గా. సో బై సిగ్నల్ ఉంది ఆల్రెడీ. సో ఇమ్మీడియట్లీ మనము ఒక ఫస్ట్ are second third క్యాండిల్లో మనం ఎంట్రీ తీసుకుంటాము. ఈ రేంజ్లో అయినా ఈ రేంజ్లో అయినా ఎంట్రీ తీసుకుంటే మీకు ఎక్సలెంట్ పాయింట్స్ వస్తాయి. సో దాదాపుగా ఇక్కడ మీరు ఎంట్రీ తీసుకున్న 141 పాయింట్స్ వస్తున్నాయి. అంటే సూపర్ ట్రెండ్ని ఎప్పుడు వాడాలి, ఎప్పుడు వాడకూడదు అనే విషయం మనకు తెలిసి ఉండాలి. అలాంటి కండిషన్లో మాత్రమే మనము సూపర్ ట్రెండ్ని ఫాలో అవుతేనే సక్సెస్ అవుతాము. లేదంటే ఖచ్చితంగా మనకు స్టాప్ లాస్ హిట్ చేస్తూనే ఉంటాయి. ఏ ఇండికేటర్ కరెక్ట్గా పనిచేయదు, అది ఎప్పుడు వర్క్ అవుతుంది అనే విషయం మనకు కొంత నాలెడ్జ్ ఉండాలి. సో నేను చెప్పినటువంటి ఈ ఫస్ట్ డే సో ఒకసారి సమరైజ్ చూద్దాము. First day next gap up అయినా లేదంటే ఫ్లాట్ ఓపెన్ అయ్యి పైకి అయినా పోయి సస్టైన్ అవ్వాలి. నెక్స్ట్ థర్డ్ డే దీన్ని బ్రేక్అవుట్ కావాలి. దీన్ని బ్రేక్అవుట్ అయినాకనే మనము బై సైడ్ వెళ్ళిపోతాము. సో ఇక్కడ మాత్రమే సూపర్ ట్రెండ్ సక్సెస్ అవుతుంది. ఈ ఫస్ట్ అందరు ఏం చేస్తారంటే ఫస్ట్ డే చేస్తారు, సెకండ్ డే చేస్తారు, బట్ ఇక్కడికి వాళ్ళు చాలా లాస్ వస్తుంది, దీన్ని వదిలేస్తారు, థర్డ్ డే చేయరు. సో థర్డ్ డేనే చేయాలి. థర్డ్ డే వరకు ఓపిక ఉండాలి, అప్పుడే మీకు ప్రాఫిట్స్ అనేది వస్తాయి. ఇదంతా స్మార్ట్ మనీ. సో స్మార్ట్ మనీని మనం స్మార్ట్గానే క్యాప్చర్ చేసుకోవాలి.
సైడ్ వేస్ రోజు ఎలా ట్రేడ్ చేయాలి సూపర్ ట్రెండ్ తోటి. సో 23 December చూడండి, ఇదంతా సైడ్ వేస్ అయింది ఆ రోజు. దీన్ని మనం ఒకసారి సూపర్ ట్రెండ్ డిప్లై చేసి చూద్దాం. 10 and 2. So first మనకి ఇది ఫ్లాట్ ఓపెన్ అయిపోయింది అండ్ మీకు బై సిగ్నల్ ఇచ్చింది. నెక్స్ట్ సెల్ సిగ్నల్ ఇచ్చింది. So sell signal and buy signal, so రెండు వెంట వెంటనే ఒకటే రేంజ్లో ఇచ్చాయి. సో మీరు ఒకవేళ ప్లాన్ చేస్తే సెల్ చేస్తే ఇక్కడ వరకు మీరు క్యాప్చర్ చేస్తారు అండ్ బై చేస్తే ఇక్కడ వరకు క్యాప్చర్ చేస్తారు, అంతే. ఈ రేంజ్ బ్రేక్ అయితేనే మీరు నెక్స్ట్ ట్రేడ్ ప్లాన్ చేయాలి. సైడ్ వేస్లలో ఇలా మనము సైడ్ వేస్ని ఇలా కనిపెట్టవచ్చు. చూడండి, ఆ రోజు మొత్తము మీకు ఎక్కడ మీకు ట్రేడ్ ప్లాన్ ఇవ్వలేదు. 3 వరకు మీకు ఎలాంటి ఒక just first and second trades మాత్రమే మీకు దొరికాయి. మిగతా ట్రేడ్స్ అన్నీ ఇందులోనే ఉన్నాయి. సో ఇలా ఫాల్స్ సిగ్నల్స్ మనము అవాయిడ్ చేయొచ్చు. నెక్స్ట్ డే ఒక సిగ్నల్ ఇచ్చింది మనకు, బై సిగ్నల్ ఇచ్చింది. అండ్ బై సిగ్నల్ దీని హై రేంజ్ అయినాకనే మనం ఒకవేళ తీసుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం క్యాప్చర్ చేయొచ్చు ఈ పాయింట్స్. నెక్స్ట్ మళ్ళీ ఇదంతా మీకు సైడ్ వేస్ కింద పడుతుంది, ఈ బాక్స్ మొత్తం మీకు సైడ్ వేస్ కింద పడుతుంది. మళ్ళీ ఇక్కడ ఒక సెల్ సిగ్నల్ వచ్చింది, ఇక్కడ ఒక ట్రేడ్ చేయొచ్చు. సో ఇలా ఒక సైడ్ వేస్ ఒక ట్రెండ్ ని కనిపెట్టవచ్చు.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చేస్తూ ఉంటాను. మీకు నా సైడ్ నుంచి ఎంతో నాలెడ్జ్ మీకు ఇస్తూనే ఉంటాను. Please subscribe. Thank you.